హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? అందరూ మంచిగా ఉన్నారా? మేమైతే బాగున్నామండి. ఇదిగో మా ఊర్లో మాత్రం నాట్ల జాతర నడుస్తుందండి. అందరూ నాట్లు వేస్తున్నారు, జోరుగా జరుగుతున్నాయి నాట్ల పండుగ. చూడండి దొయ్యలన్నీ ఎలా ఉన్నాయో, దుక్కులన్నీ దున్నిచ్చి ఉంచారు. చూడండి నారు పీకుతున్నారు. నాటు వేయడానికి కూలోళ్ళు వచ్చారండి. ఇప్పుడు ఇది 2 ఎకరాల నాటు వేయడానికి చూడండి 20 మంది ఉన్నారు. వీరు మొత్తం నారు పీకుతున్నారు. చూడండి మా డాడేమో బోరు కాడ కట్టు కడుతున్నాడు, బోరు బంద్ చేస్తున్నాడు. ఇంకా మా తమ్ముడేమో నారు ఒడ్డుకు పెడుతున్నాడు. వాళ్ళు నారు వీకి కట్టలు కడుతుంటే మా తమ్ముడేమో అన్నీ ఒడ్డుకు పెడుతున్నారు. అక్కడేమో ట్రాక్టర్ దున్నుతుంది చూడండి, జంబు కొడుతుంది ట్రాక్టరు. చూసారా ఎలా నడుస్తుందో? సీజన్ కదా, యాసింగి సీజన్. నాట్లు జోరుగా జరుగుతున్నాయి. మీ కాడ కూడా ఇలాగే జరుగుతుందా? చూసి మాత్రం నాకు కామెంట్ చేయండి, అట్లాగే లైక్ ఇవ్వండి. రైతుకు లైక్లు ఇచ్చే వాళ్ళు ఉంటారా? చూద్దాం ఎంతమంది లైక్లు ఇస్తారు, రైతులకు ఎంతమంది సపోర్ట్ చేస్తారో చూద్దాం. ఇప్పుడు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇప్పుడు ఈ అమ్మలు అందరూ పాట పాడుతున్నారు చూడండి. ఒక అమ్మ పాట పాడుతుంటే నాకు చాలా బాగా అనిపించింది, అందుకే వీడియో తీశాను. ఈ అమ్మ పాట ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఇదిగో ఈ పిన్నేమో ఆయి చెప్పుకుంటూ అయ్యయ్యో నన్ను వీడియో తీయకండి అంటుంది. ఇంకా ఈ వదినేమో చూడు కట్టలు కడుతుంది, నారు కట్టలు పీకిన నారును కట్టలు కడుతున్నారు. మా కాడ మాత్రం అలా పీకి చిన్న చిన్నగా కట్టలు కడతారండి. ఒక్కొక్కరు ఎలా పీకుతున్నారో చూడండి నారును. మంచిగా నాకైతే మస్తు అనిపించింది. నేను వెళ్ళాను పొలం కాడికి. చూడండి వాళ్ళు 2 చేతులు నారు పీకి కట్టలు కడుతున్నారు. ఈ అమ్మ చూడు నవ్వుతుంది, నన్ను వీడియో తీస్తున్నావా అనుకుంటూ. చూడండి అమ్మ పాట పాడుతుంది, మీ అందరికీ నచ్చుతుంది. ఒకసారి చూడండి, వినండి, లైక్ చేయండి.
చేతులగా సెరి వియాలో ముద్దుల మరది వియాలో.
అందరు వాడండి.
నేనొక్కటడిగాను వియాలో, నా ప్రేమ మది వియాలో. నేనొక్కటడిగాను వియాలో, నా ప్రేమ మది వియాలో. కుసుమల్లు కుసుమల్లు వియాలో, దండాల గుత్తి వియాలో.
మల్లె కుసుమల్లు వియ్యాలో, దండాల గుచ్చి వియ్యాలో.
కుసుమల్లు కుసుమల్లు వియ్యాలో, దండాల గుచ్చి వియ్యాలో.
పైన సందమామ వియ్యాలో, వడిగట్టవు మిన్న వియ్యాలో.
పైన చందమామ వియ్యాలో, వడిగట్టవు విన్న వియ్యాలో.
పైన సందమామ వియ్యాలో, వడిగట్టవు మిన్న వియ్యాలో.
పైన చందమామ వియ్యాలో, వడిగట్టవు విన్న వియ్యాలో.
కాకర ఊసింది వియ్యాలో, కాతా ఉడిగింది వియ్యాలో.
కాకర పూసింది వియ్యాలో, కాకా ఉడికింది వియ్యాలో.
కాముడ కన్నవరిని వియ్యాలో, కళ్ళదు పౌరా వియ్యాలో.
కాముడ కన్నవారిని వియ్యాలో, కల్లాదు పౌరా వియ్యాలో.
కాముడ కన్నవరిని నాకు లేవు. కొండల మీద, కొండల మీద
బండి వస్తుంది, కొంచెం బండి వచ్చిపోతాడు.
కాకమ్మ కోగిల పిల్లలను.
కొండ కొండలు తిరిగి, కొండలు తిరిగి కొనుకాచే కాకమ్మ కోగిల పిల్లలను.
బండి తాగడు.
కాకమ్మ కోయిల పిల్లలను నీకేలా తినగాని
ఈ గడ్డి కట్ట అక్కడ కట్ట వాలుంటానే సరిపోదు కదా పెద్దోడా.
చూసారు కదా అండి, విన్నారు కదా ఈ అమ్మ పాట ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం ఒక కామెంట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. రైతులకు సపోర్ట్ చేసేవారు ఉంటారా మరి లేరా? సపోర్ట్ చేస్తే ఎలా లైక్లు వస్తాయో చూద్దాం. మీరు మాత్రం రైతులకు సపోర్ట్ చేస్తే ఒక లైక్ ఇవ్వండి, ఒక కామెంట్ చేయండి, ఓకేనా? వాళ్ళ కష్టం చూసి ఒక లైక్ ఇవ్వండి. Okay, bye bye, thank you.
అవ్వభూషవ్వో మా అవ్వభూషవ్వా, ఎంత చక్కని గుణము నీది అవ్వభూషవ్వా.
అవ్వ భూషవ్వో మా యవ్వ భూషవ్వా, ఎంత చక్కని గుణము నీది అవ్వ భూషవ్వా.
ముసలితనము మీద పడ్డ మాయమరుమం గరుగనీయో,
మాయమర్మం గరువనీయవు,
కష్టజీవిగా పేరు ఉన్న కరం మెతుకుల బువ్వనిడువవు.
కారం మెతుకుల పువ్వ నిడువవు.
అగ్గిరి కచ్చీరులోకి ఆజరు కుల్లాకు పోయి మందిలో నాగలిసి నీవు మాస్టరేసుకుంటవవ్వా.
అవ్వ భూషవ్వో మా యవ్వ భూషవ్వా, ఎంత చక్కని గుణము నీది అవ్వ భూషవ్వా.
చెయ్యి సంచిల సద్ది పెట్టి సేత కొడవలి పట్టుకొని,
చేత కొడవలి పట్టుకొని,
కలుపుగూళ్ళతో కోతగూళ్ళతో కాలమెల్లా తీస్తా ఉన్నావు.
కాలమెల్లా తీస్తా ఉన్నావు.
చేసిన నీ కష్టమంతా చెయ్యి కందని దినము నాడు నిండ నీ కడుపున సగము నీళ్లతోనే నింపినావు.
అవ్వ భూషవ్వో మా యవ్వ భూషవ్వా, ఎంత చక్కని గుణము నీది అవ్వ భూషవ్వా.
చెవులకేమో కొనుక పోగులు, సేతికి సందీరి గడము,
చేతికి సందీరి గడము,
దండగడము గుండ్ల దండ, మీని పోగుల ముక్కు పుల్ల,
మీని పోగుల ముక్కు పుల్ల,
సీటి సీరా గట్టుకున్న సీతమా లక్ష్మివమ్మ, పేదవారి ఇళ్ళల్ల పేరుగల్ల తల్లివమ్మ.
అవ్వ భూషవ్వో మా యవ్వ భూషవ్వా, ఎంత చక్కని గుణము నీది అవ్వ భూషవ్వా.
నరిగ సంకటి కటుక అంబలి అరుక బువ్వను తిన్నవవ్వా,
అరుక బువ్వను తిన్నవవ్వా,
తైద రొట్టె పుంటి కూర తనువుకు బలమిచ్చినాయి,
తనువుకు బలమిచ్చినాయి.
పాయల్ కూర బచల కూర సందమామ సుక్క కూర అడవి కూరలు తిన్నని బురుసు బొగ్గలు గట్టివవ్వా.
అవ్వ భూషవ్వో మా యవ్వ భూషవ్వా, ఎంత చక్కని గుణము నీది అవ్వ భూషవ్వా.
కొడుకులు కోడళ్ళు ఉన్నా మనుమలు ముని మనుమలున్నా,
మనుమలు ముని మనుమలున్నా,
చేతగాని దినము నాడు సారెడంతా ఓస్తరంటే,
సారెడంతా పోస్తారంటే,
ఒక్కరన్నా సేరదీయక దిక్కులేని పచ్చివై బాటపోంటే ఏడ్సుతుంటావు, బతికే తోవా చూసుకుంటావు.
అవ్వ భూషవ్వో మా యవ్వ భూషవ్వా, ఎంత చక్కని గుణము నీది అవ్వ భూషవ్వా.